నమస్కారం సార్.
నమస్తే.
సీఎం సొంత జిల్లా Kadapa లోనే భారతీ సిమెంట్స్కి సంబంధించిన లారీలను అక్కడ ప్రజలు అడ్డుకోవటం జరిగింది అని చెప్పి వార్తలు వస్తున్నాయి సార్. అసలు ఆ లారీలను ఎందుకు ఆపారు?
Bharathi Cements లారీలని మరి కమలాపురం మండలంలోనే ఆపారంటే ఎంత ధైర్యం! అది సీఎం గారి ఫ్యాక్టరీ లారీలని ఆపే ధైర్యం అక్కడ గ్రామస్తులు చేశారంటే ముందుగా వాళ్ళని అభినందించాల. ఎందుకంటే వాళ్ళన్ని బాధలు పడ్డారు. రాత్రింబవళ్ళు వందలాది లారీలు వాళ్ళ ఊరి మీదగా కనీసం టార్పాలిన్ పట్టాలు కూడా కట్టుకోకుండా వెళ్తుంటే ఆ సిమెంట్, ఆ దుమ్ము, ధూళి వాళ్ళ కళ్ళల్లో, వాళ్ళ ముక్కు, శ్వాసకోశ వ్యాధులు సతమతమవుతున్న పరిస్థితుల్లో ఇక పీక్ చేరింది, పరాకాష్ఠకు చేరింది. కాబట్టే ఇవాళ Bharathi Cements లారీలకే రోడ్డకి తాళ్ళు అడ్డం కట్టి మరీ ఆపిన నిరసన తెలియజేసిన ఉదంతం అన్నమాట. ఇప్పుడు నాకు గతంలో గాలి జనార్దన్ రెడ్డి లారీలు గుర్తొస్తున్నాయి. మైనింగ్ మాఫియా డాన్, ఏది ఓబులాపురం మైనింగ్ కంపెనీ నుంచి అక్కడ ఇనప ఖనిజాన్ని కృష్ణపట్నం పోర్టుకు తీసుకువెళ్తుంటే ప్రతిరోజు వందలాది లారీలు నెల్లూరు జిల్లా మీదుగా అటు చైనాకి ఎగుమతి చేయడం కోసం కొన్ని వందల మంది చనిపోయారు ఆ లారీల కింద పడి. వాళ్ళ ఉసిరే తగిలి ఇవాళ గాలి జనార్దన్ రెడ్డి జైలుకి వెళ్లాల్సి వచ్చిందనేది కూడా ప్రచారంలో ఉండేది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆ లారీలు ఈ లారీలు గుర్తొస్తున్నాయన్నమాట. ఇప్పుడు దీనిపైన మేడం భారతి సీరియస్ అయినట్టు, ఎవర్రా నా లారీలు ఆపేది, అంత ధైర్యం నా గడ్డ మీద, మా జిల్లాలో మా నియోజకవర్గంలో మా లారీలు ఆపే మొగాడెవడన్నట్టుగా ఆమె సీరియస్ అయిందని మనం సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం. ఇప్పుడు ఆమె ప్రచారంలో కూడా నిలదీతలకు గురయ్యారు. పులివెందుల నియోజకవర్గంలో తన భర్త జగన్మోహన్ రెడ్డికి ఓటేయమని ఆమె ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తే ఆ పాస్ పుస్తకాల మీద మీ ఆయన బొమ్మ ఏంటమ్మా, కనీసం నువ్వన్నా చెప్పు అది తీసేయమని వాళ్ళ సొంత సర్పంచ్ భర్త భాస్కర్ రెడ్డే నిలదీసిన పరిస్థితి. అదే కాదు, తాగునీటి ఎద్దడని, కట్టుకోవటానికి కనీసం ఇల్లు కూడా ఇవ్వలేదని, పెన్షను ఇవ్వలేదని అడుగడుగున సీఎం భార్యని నిలదీశారు మొన్న ప్రచారంలో. మనం ఎప్పుడు ఊహించినటువంటి అంశం. గతంలో అనేక మంది సీఎంలు పనిచేసిన ఏ సీఎం భార్య ఇలా నిలదీతలకు గురి కాలేదు. అదేవిధంగా అనేక మంది సీఎంలు పనిచేసిన ఏ సీఎం వ్యాపారాలు ఇంత పెద్ద ఎత్తున ఇట్లా ప్రజాధనం కొల్లగొట్టలేదు. ఇప్పుడు సొంత నియోజకవర్గంలోనే జగన్మోహన్ రెడ్డి ఎదురెత్తున్నాడు. ఆయన గెలుపుపైనే అనేక సందేహాలున్నాయి. చెల్లెళ్ల తిరుగుబాటు, షర్మిల మరి కొంగు చాచి కన్నీళ్లతో వేడుకున్న పరిస్థితుల్లో రాజశేఖర్ రెడ్డి బిడ్డగా నాకు ఓటేస్తారా, రాజశేఖర్ రెడ్డి తమ్ముణ్ణి చంపిన పార్టీకి ఓటేస్తారా అని అడుగుతున్న దీంట్లో మనం చూసాం. ఎక్కడ సునీత, సౌభాగ్యమ్మ, షర్మిల ఇంటింటికి తిరిగి జగన్మోహన్ రెడ్డి పార్టీని ఓడించండి. అసలు ఈ కేసులో వివేకానంద రెడ్డి హత్య కేసులో ముద్దాయి భారతీరెడ్డి, తర్వాత జగన్మోహన్ రెడ్డి వీళ్లే దీనికి ప్రధాన సూత్రధారులని వాళ్ళు చేసిన ఆరోపణల నేపథ్యంలో అక్కడ అసెంబ్లీ పులివెందులకు బీటెక్ రవి అక్కడ చాలా ఆధిక్యంలో ఉన్నాడన్న ప్రచారం, Kadapa ఎంపీగా షర్మిల గెలుస్తోందన్న ప్రచారం, ఇలాంటి పరిస్థితుల్లో ఎదురీత అంటే ఇక రాబోయే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాడు, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు, వచ్చేది తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం అన్న ధైర్యంతో లారీలు ఆపారా? అదే కనపడుతోంది. ఏది ఇన్నాళ్ల అణిచివేత పైన తిరుగుబాటుగానే చూడాలి.
అండ్ మీరు చెప్తున్నట్టు కాలుష్యం విషయంలో కూడా ఎలాంటి కంప్లైంట్స్ లేని అమర్ రాజా బ్యాటరీస్నేమో బలవంతంగా పంపించేసింది. అంటే ఈ భారతీ సిమెంట్స్ విషయంలో ఇప్పటికే చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చారని కూడా దాన్ని పట్టించుకోలేదని కూడా ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. సో దీన్ని ఎలా చూడొచ్చు? అంటే మీరు అన్నట్టు ప్రభుత్వం మారుతుంది, ఎట్లయినా తిరగబడాలి అని అనుకుని ఇప్పుడు ఈరోజు అడ్డగించారనుకోవచ్చా?
Bharathi Cements అంటే అది ఆది నుంచి వివాదాలే, పుట్టుకే వివాదం. ఆ సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు ఒక వివాదం, దానికి వచ్చినటువంటి ఆ లైసెన్సులు వివాదం, దానికి ఇచ్చినటువంటి ఆ మైనింగ్ అనుమతులు వివాదం, జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటున్నటువంటి సిబిఐ ఈ విచారణలు, ఈ 12 సిబిఐ కేసుల్లో, ఈ 9 ఈడీ కేసుల్లో భారతీ సిమెంట్స్ కూడా ఉన్నాయి. ఇవాళ భారతీ సిమెంట్స్ అది వేల కోట్ల సంపదగా ఎదిగింది. ప్రభుత్వం కట్టుబడులకు వాడుతున్నదంతా భారతీ సిమెంటే. అక్కడ ఏదో భారతీ పాలిమర్స్ అని కూడా ఒకటి ఉంది, ఏదో రెడ్ బ్యాగ్స్ ఒకటి తయారు చేసి ఆ రెడ్ బ్యాగ్స్ ద్వారానే రాష్ట్రంలో అన్ని సిమెంట్ ఫ్యాక్టరీలు సిమెంట్ అమ్మాలి అని చెప్పి ఒక నిబంధన ఒకటి తెచ్చినట్టుగా అనేక అవకతవకలు, అవినీతి ఆరోపణలు. ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున భారతీ సిమెంట్స్ని అన్ని ఇళ్ల నిర్మాణంలో, ప్రాజెక్టుల నిర్మాణంలో ఉపయోగించాలని ఒత్తిడి తెచ్చి కొనిపిస్తున్నారని, రోడ్ల నిర్మాణంలో దీనికి ఇచ్చిన లోగో ఏంటి? Bharathi cements 3 times better, 3 times better, 3 times better దేంట్లో? కాలుష్యంలో 3 టైమ్స్ బెటరా, అవినీతిలో 3 టైమ్స్ బెటరా, వివాదాల్లో 3 టైమ్స్ బెటరా, ఈ దుమ్ము ధూళిలో 3 టైమ్స్ బెటరా? వీటన్నిటిపైన కూడా రేపు రాబోయే ప్రభుత్వం విచారణలకు ఆదేశిస్తే అనూహ్యమైనటువంటి అవినీతి కుంభకోణాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఈ వ్యతిరేకత, ఈ తిరుగుబాటు ఎటు దారితీస్తుందో తెలియదన్నమాట.
సార్ మీరన్నట్టు భారతీ సిమెంట్స్ అదే కొనాలంటున్నారు. ఇప్పుడు సాక్షి పేపర్ని అట్లానే కట్టబెడుతున్నారు. ఓ పక్క సుప్రీంకోర్టు వద్దని చెప్పినా కూడా అక్రమంగా ఇసుక ఇప్పటికీ తవ్వుతూనే ఉన్నారు, మైనింగ్ మాఫియా, ఇదంతా ఏంటి సార్? హిట్లర్ పాలన సాగుతుందని అనుకోవచ్చా ఏపీలో?
ఏ ముఖ్యమంత్రి గతంలో Andhra pradesh కి 16 మంది ముఖ్యమంత్రులు పనిచేసిన ప్రభుత్వం ద్వారా తమ వ్యాపారాలు పెంచుకోలేదు, ప్రజల ధనాన్ని ఉపయోగించుకుని తమ వ్యాపారాలు స్థాపించలేదు. ఇప్పుడు సాక్షి ఇవాళ దానిలోకి వచ్చిన పెట్టుబడులు ఎలా వచ్చాయో తెలుసు. ఈ కేసులన్నింటిలో అది కూడా ఉంది. 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే సాక్షి యొక్క సంపద ఎంత పెరిగిందో మనం చూసాం. సాక్షి యాడ్స్ కానీ, అసలు సాక్షికి యాడ్స్ ఇవ్వడం కోసమే ఈ స్కీములన్నీ కూడా 3-4 సార్లు బటన్ నొక్కటం బిగించేశారు. ఇప్పుడు 170 బటన్లు, 130 బటన్లు కాదు మనం చూడాల్సింది, 130 యాడ్స్ చూడాలి. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కేది ప్రజల ఖాతాల్లో డబ్బులు వేయడం కోసం కాదు, తన కంపెనీ ఖాతాల్లో డబ్బులు వేయడం కోసం ఆయన బటన్లు నొక్కుతున్నాడు. వీళ్ళకి ఇచ్చేది వీళ్ళు చూసుకుంటున్నారు కానీ అసలు సాక్షి ఖాతాల్లో ఎంత పడుతుందో చూడటం లేదు. వేల కోట్ల రూపాయల యాడ్స్ ఒక సాక్షి పేపర్కే ఈ 5 ఏళ్లలో ఇచ్చారు. అదో పెద్ద స్కామ్. రేపొద్దున రాబోయే ప్రభుత్వం దాని మీద కనుక మళ్ళీ విచారణకు ఆదేశిస్తే మళ్ళీ ఇంకెన్ని నెలలు ఏళ్ళు జైళ్ళకి వెళ్ళాలో. ఈ వాలంటీర్లతో కొనిపించేది సాక్షి పేపరే, సచివాలయాల్లో వేయించుకునేది సాక్షి పేపరే. ఏ విధంగా 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి అధికారంలో ప్రభుత్వాన్ని ఉపయోగించుకుని తన కంపెనీల ఆస్తులను వందల రెట్లు ఎలా పెంచుకున్నారనేది మరో క్విడ్ ప్రోకో.
సార్ ఇప్పుడు ఆయన సొంత జిల్లా Kadapa లోని తిరుగుబాటు అంటే ఇంకా ఆయన పతనం మొదలైనట్టేనా అక్కడి నుంచే అనుకోవచ్చా?
లారీలకి తాళ్ళు అడ్డం పెట్టి ఆపారంటేనే ఆ లారీలు ఆ తాళ్ళు నీకు ఏం చెప్తున్నాయి? వాళ్ళు రోడ్డుకు అడ్డంగా తాళ్ళు కట్టి ఆపింది Bharathi Cements లారీలను కాదు, రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో తాళ్ళు కట్టి వైసీపీ గెలుపుని ఆపారు. 175 నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులకి గెలవకుండా కట్టిన తాళ్ళవి. అంత తీవ్ర వ్యతిరేకత, అంత తీవ్ర నిరసన ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఎదుర్కొంటున్నాడు. ఎంతగా అతను హవా చూపించాడో, ఎంతగా అతను రెచ్చిపోయాడో, దమనకాండకు పాల్పడ్డాడో ప్రజలు అంతగా ఇవాళ రేపటి ఎన్నికల్లో ఊచకోత. జూన్ 4న వచ్చే ఫలితం ఏంటి? వైసీపీ ఊచకోత. ఏది ఇది? ఇది రక్తరహిత విప్లవం, నిశ్శబ్ద విప్లవం అనో ఏదో అంటున్నారు.
Right sir, thank you so much.
నమస్తే.